వీడియో జర లెంతీ అయింది, అట్లా అని చెప్పి వీడియోని స్కిప్ చేయకండి. అవసరమైతే one point two five one point five X స్పీడ్లో పెట్టుకుని అయినా చూడండి. అండ్ వీడియోని ఎండ్ వరకు చూడండి, లైక్ చేసి హైప్ చేయండి. అండ్ మీలాంటి ఇంకెంతో మంది స్టూడెంట్స్కి ఈ వీడియో రీచ్ అవుతుంది, యూజ్ కూడా అవుతుంది. Hello all, welcome back to Science Feeds. T G Cpget రాసిన స్టూడెంట్స్ అందరు కూడా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. అయితే ఈ వీడియోలో అసలు ఈ Regular సీట్స్ అంటే ఏంటి, self finance and payment seats అంటే ఏంటి, ఎవరెవరికి స్కాలర్షిప్ వస్తుంది, ఎవరికి స్కాలర్షిప్ రాదు, ఎవరు మొత్తం ఫీజు కట్టాలి, ఓకేనా? అండ్ అందరికీ హాస్టల్ ఇస్తారా, అంటే Self Finance వాళ్ళకి హాస్టల్ ఇస్తారా లేదా యూనివర్సిటీలో కానీ యూనివర్సిటీ సబ్ క్యాంపస్లో కానీ, Self Finance సీట్ వస్తే హాస్టల్ ఇస్తారా లేదా అనేది కూడా చూద్దాము. అండ్ అట్లనే సెల్ఫ్ ఫినాన్స్కి రెగ్యులర్కి Payment సీట్స్కి ఫీ స్ట్రక్చర్ ఎట్లా ఉంటుంది, సో ఆ ఫీ స్ట్రక్చర్లోంచి స్కాలర్షిప్ ఎంత వస్తుంది అనేది చూద్దాము, లెక్కలతో సహా చూపిస్తా. ఫస్ట్ మనం ఆర్ట్స్ కోర్సెస్ చూద్దాము. ఆర్ట్స్ కోర్సెస్లో Regular, Self Finance, మళ్ళీ ఆ తర్వాత మిగిలిన సైన్స్, ఎంఎస్డబ్ల్యూ అట్లా చూసుకుంటా పోదాం. ఫస్ట్ థింగ్ మీ నేను మీకు చెప్పాల్సింది ఏంటంటే ఎవరికి స్కాలర్షిప్ వస్తుంది అంటే ఎవరికైతే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటుందో, అది కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ది లేటెస్ట్ ఇయర్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటుందో, సో మీ అందరికీ కూడా స్కాలర్షిప్ వస్తుంది, ఓకేనా? సో అది Regular సీట్ వాళ్ళైనా, Self Finance సీట్ వచ్చినా, మీకు Payment సీట్ వచ్చినా, రేపు మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నాక Regular సీట్ వచ్చినా, Self Finance సీట్ వచ్చినా, Payment సీట్ వచ్చినా కూడా, సో మీ దగ్గర ఇన్కమ్ సర్టిఫికేట్ మీరు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో అప్లోడ్ చేస్తే మీకు స్కాలర్షిప్ అయితే వస్తుంది. సో ఎవరికైతే స్కాలర్షిప్ వస్తుందో వాళ్ళు మొత్తం మొత్తం కోర్స్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. సో కొంత గవర్నమెంట్ కట్టుకుంటుంది, కొంత మనం కట్టుకుంటాం. అదే ఇప్పుడు ఎవరికైతే స్కాలర్షిప్ రాదో, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండదో, లైక్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ స్టూడెంట్స్ ఉంటారు, అండ్ అట్లనే non local candidates other than Telangana students అంటే non local candidates and N I Q quota, national integration quota other than Telangana and Andhra students, ఇట్లా అదర్ స్టేట్స్ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి కూడా స్కాలర్షిప్ అయితే రాదు, మొత్తం కోర్స్ ఫీజు అయితే కట్టుకోవాల్సి ఉంటుంది. ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకు తెలంగాణ స్టూడెంట్స్కి అయితే స్కాలర్షిప్ వస్తుంది. సో ఫస్ట్ మనం వెబ్ ఆప్షన్స్ ప్రిఫరెన్సెస్ ఎట్లా పెట్టాలనేది చూద్దాం. సో ఏంటి ఏంటి ఏదో చెప్తానన్నాడు, ఏదో చెప్తున్నాడు అంటే నేను చెప్తా. Regular, Self Finance, Payment దగ్గరికి ఆ సీట్స్ వాటి గురించి డిస్కస్ చేద్దాము. దానికన్నా ముందు వెబ్ ఆప్షన్స్ మీరు ప్రిఫరెన్సెస్ పెట్టేటప్పుడు మీ కోర్స్లో Regular సీట్ ఉందనుకోండి, Regular సీట్స్ ఉన్నాయి, Self Finance సీట్స్ కూడా ఉన్నాయి. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ మీరు వేటికి ఇవ్వాలి, Regular సీట్స్కి ఇవ్వాలి. సో Regular సీట్ పెట్టిన తర్వాత Osmania university, so regular seat పెడతావు. తర్వాత మళ్ళీ అందులో Self Finance సీట్స్ కూడా ఉన్నాయి, ఉస్మానియా యూనివర్సిటీ ఆ కోర్సులో మళ్ళీ Self Finance కూడా పెట్టుకుంటాం. అసలు Regular సీట్సే లేవు మీ కోర్సులో, అసలు Regular సీట్స్ లేవు, మొత్తం సెల్ఫ్ ఫినాన్సే ఉంది మీ కోర్సు. సో అప్పుడు ఓన్లీ సెల్ఫ్ ఫినాన్సే పెట్టుకుంటాం, ఓకేనా? అసలు Regular లేవు, Self Finance లేవు మీ కోర్సులో, ఓన్లీ Payment సీట్సే ఉన్నాయి, అప్పుడు మొత్తం Payment సీట్సే పెట్టుకుంటాం. అయితే మనం ఇంతకుముందు డిస్కస్ చేసినట్టు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్న అందరికీ స్కాలర్షిప్ వస్తుంది. అది Regular అయినా, Self Finance అయినా, Payment సీట్ అయినా అందరికీ స్కాలర్షిప్ వస్తుంది. అండ్ అట్లనే అందరికీ హాస్టల్స్ ఇస్తారా యూనివర్సిటీలో, క్యాంపస్లో సీట్ వస్తే, అది ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, కాకతీయ యూనివర్సిటీ కావచ్చు, లేదా ఏమైనా సబ్ క్యాంపస్లు కావచ్చు. సో ఇక్కడ మాకు సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ వచ్చింది, సో మాకు హాస్టల్ అలాట్ చేస్తారంటే హాస్టల్ ఇస్తారు Self Finance వాళ్ళకు కూడా. కాకపోతే Regular వాళ్ళతో పాటు Regular వాళ్ళకి ఇచ్చినప్పుడే Self Finance వాళ్ళకు కూడా ఒకేసారి ఇద్దరికి హాస్టల్స్ అయితే అలాట్ చేయరు. ఫస్ట్ Regular వాళ్ళకి అలాట్ చేస్తారు హాస్టల్స్. సో తర్వాత మిగిలిన సీట్స్ ఉంటాయి కదా, మిగిలిన హాస్టల్ రూమ్స్, సో అప్పుడు Self Finance వాళ్ళకి సీట్స్ అయితే అలాట్ చేస్తారు. ఫస్ట్ Regular వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు, తర్వాత Self Finance వాళ్ళకి హాస్టల్ సీట్స్ అయితే అలాట్ చేస్తారు. ఇక మనం అసలు విషయానికి వద్దాము. సో ఎవరికైతే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటుందో వాళ్ళందరికీ స్కాలర్షిప్ వస్తుంది, అది ఏ సీట్ అయినా కానీ. ఓకే, ఫస్ట్ ఎంఏ కోర్సెస్ చూద్దాం. ఎంఏ కోర్సెస్లో ఫీ స్ట్రక్చర్, నార్మల్గా ఎంఏ కోర్సెస్లో Regular సీట్ వచ్చిన వాళ్ళకు ఫీ స్ట్రక్చర్ ఎట్లా ఉంటుందో చూద్దాము. సో ఇక్కడ చూడండి, ఎంఏలో రెగ్యులర్లో సీట్ వచ్చింది. So first year fourteen K, పద్నాలుగు వేల రూపాయలు కోర్స్ ఫీజు ఉంటుంది. సెకండ్ ఇయర్ కూడా ఫోర్టీన్ కే, పద్నాలుగు వేల రూపాయలు, fourteen thousand eight hundred rupees అట్లా ఉంటుంది ఒక సంవత్సరానికి. అంటే first year course fee fourteen thousand eight hundred rupees, second year course fee fourteen thousand eight eight hundred rupees. ఏది Regular వాళ్ళది. సో ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో ఫోర్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్లోంచి మీరు ఒక్క రూపాయి కూడా కట్టరు, ఒక్క రూపాయి కూడా మీరు కాలేజ్ ఫీజు కట్టరు Regular వాళ్ళు. సో మీకు government first year fourteen thousand eight hundred, second year fourteen thousand eight hundred, మొత్తం first year fee, second year course fee గవర్నమెంటే మీకు స్కాలర్షిప్ ఇచ్చేస్తుంది. సో మీరు రెగ్యులర్లో ఎవరైతే ఆర్ట్స్ కోర్సులో Regular సీట్ వస్తుందో, సో మీరు ఒక్క రూపాయి కూడా కోర్స్ ఫీజు అయితే కాలేజీకి ఫీ పేమెంట్ చెయ్యరు. ఓకేనా? ఫుల్ స్కాలర్షిప్ వస్తుంది మీకు. మీ ఫుల్ ఫీజు ఏదైతే ఉంటుందో అది స్కాలర్షిప్ రూపంలో గవర్నమెంట్ ఇచ్చేస్తుంది. ఇప్పుడు మనం Self Finance కోర్సెస్ చూద్దాం. ఎంఏలో self finance courses. For example, ఇంతకుముందు మనం చూసినాం కదా Regular, ఎంఏ రెగ్యులర్లో. సో ఇప్పుడు ఎంఏ Regular సీట్, సపోజ్ మీ ఫ్రెండ్ ఉన్నాడు, మీ ఫ్రెండ్ ఎంఏ ఇంగ్లీష్ ఎగ్జామ్ రాసిండు, మీరు ఎంఏ ఇంగ్లీష్ ఎగ్జామ్ రాసిర్రు. సో మీ ఫ్రెండ్కి ఎంఏ ఇంగ్లీష్లో ఉస్మానియా యూనివర్సిటీలో M A M A English regular seat వచ్చింది. మీకు కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ ఇంగ్లీష్ సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ వచ్చింది. మీరిద్దరు ఒకే క్లాస్ రూమ్లో కూర్చుంటారు, ఒకే ప్రొఫెసర్ వచ్చి మీకు క్లాస్ చెప్తారు. కాకపోతే మీ ఫీ స్ట్రక్చర్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. సో మీ ఫ్రెండ్ ఫీ స్ట్రక్చర్ ఎంతకుముందు ఎంత ఉంది, M A M A English regular seat fourteen thousand eight hundred ఉంది ఫస్ట్ ఇయర్కి, సెకండ్ ఇయర్కి కూడా ఫోర్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది. ఫుల్ కంప్లీట్ స్కాలర్షిప్ గవర్నమెంటే పే చేస్తుంది, ఒక్క రూపాయి కూడా Regular వాళ్ళు పే చేయాల్సిన అవసరం లేదు. అదే ఇప్పుడు Self Finance కోర్సు ఒకసారి చూసినట్లయితే first year twenty one K ఉంటుంది, twenty one thousand eight hundred ఉంటుంది. సెకండ్ ఇయర్ కూడా twenty one thousand eight hundred ఉంటుంది. మొత్తం ఒక forty two forty three thousand అవుతుంది. సెకండ్ టూ ఇయర్స్కి కలిపి forty three thousand course fee ఉంటుంది Self Finance ఆర్ట్స్ కోర్సెస్కి. మరి Self Finance వాళ్ళతో మొత్తం ఫీజు ముందే పేమెంట్ చేయించుకుంటారా అడ్మిషన్ టైంలో అని చాలామంది డౌట్ అడుగుతున్నారు. సో అది కూడా నేను క్లారిటీ ఇస్తా. సో ఒకసారి ఇక్కడ చూడండి, Self Finance వాళ్ళకి ఒక సంవత్సరానికి twenty one thousand eight hundred rupees course fee ఉంటే అందులో ఒక eighteen to twenty thousand every year ఒక eighteen to twenty thousand scholarship ఇస్తుంది గవర్నమెంట్. ఓకేనా? సో మిగిలిన ఒక టూ థౌజండ్ లేదా త్రీ థౌజండ్, ఎయిటీన్ థౌసండ్ వచ్చింది అనుకోండి స్కాలర్షిప్, ఇంకా త్రీ థౌసండ్ మీరు ఫస్ట్ ఇయర్ కోర్స్ ఫీ కట్టుకోవాలి. నైన్టీన్ థౌసండ్ వస్తే టూ థౌసండ్ కట్టుకోవాలి. ట్వంటీ థౌసండ్ వచ్చింది అనుకోండి, జస్ట్ ఒక ఇయర్కి వన్ ఇయర్ మాత్రమే మీరు కోర్స్ ఫీ అయితే పే చేసుకోవాలి. సో ఇక్కడ ఒకసారి చూస్తే per year two two to three thousand rupees మీరు కోర్స్ ఫీజు అయితే Self Finance వాళ్ళు పే చేసుకోవాలి. అంటే ఒక ఇయర్కి త్రీ థౌజండ్ వేసుకుంటే ఓవరాల్గా టూ ఇయర్స్కి కలిపి ఒక six thousand rupees self finance వాళ్ళు, Self Finance ఆర్ట్స్ కోర్సెస్ వాళ్ళు సిక్స్ థౌజండ్ రూపీస్ మీరు మీ కాలేజీకి ఫీ పేమెంట్ అయితే చేయాలి. అది మీరు యూనివర్సిటీ వాళ్ళైనా, సబ్ క్యాంపస్ వాళ్ళైనా, గవర్నమెంట్ కాలేజెస్ వాళ్ళైనా కూడా ఇట్లాగే ఉంటుంది ఫీ స్ట్రక్చర్. అయితే ఇక్కడ కొన్ని యూనివర్సిటీస్ ఏం చేస్తాయంటే అడ్మిషన్ టైంలో, ఫస్ట్ ఇయర్ టైంలో మీరు ఫస్ట్ ఇయర్లో అడ్మిషన్ తీసుకుంటారు కదా, సో అక్కడ అడ్మిషన్ తీసుకునేప్పుడే మిమ్మల్ని ఫీ అనేది కాస్త డిపాజిట్ చేయమంటారు అన్నట్టు. Self Finance వాళ్ళు ఎవరైతే ఉంటారో Regular వాళ్ళని చేయమన్నారు, Self Finance వాళ్ళని ఒక five to ten thousand rupees అయితే డిపాజిట్ చేయమంటారు. ముఖ్యంగా కాకతీయ యూనివర్సిటీలో అయితే ఒక ఫైవ్ థౌసండ్ అయినా డిపాజిట్ చేయమంటారు. ఎందుకు డిపాజిట్ చేయమంటారు అంటే ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ ఇవ్వదు కదా, కంప్లీట్ స్కాలర్షిప్ అయితే గవర్నమెంట్ ఇవ్వదు స్టూడెంట్స్కి, Self Finance స్టూడెంట్స్కి. సో వాళ్ళు యూనివర్సిటీ వాళ్ళు కూడా యూనివర్సిటీని రన్ చేయాలి, శాలరీస్ ఇచ్చుకోవాలి, యూనివర్సిటీని రన్ చేసుకోవాలి, మెయింటెనెన్స్ ఇవన్నీ ఖర్చులు ఉంటాయి కాబట్టి సో మీ దగ్గర నుంచి ముందుగానే అమౌంట్ అయితే డిపాజిట్ చేసుకుంటారు, చేయించుకుంటారు. అదే ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ ఉంది. ఉస్మానియా యూనివర్సిటీలో ఫస్ట్ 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 డిపాజిట్ ఏం చేయమన్నారు అడ్మిషన్ టైంలో. ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత, పీజీ ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత డ్యూ అమౌంట్ ఏదైతే ఉంటుందో అప్పుడు ఆ డ్యూ క్లియర్ చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ ఇయర్కి పంపిస్తారు. అయితే Payment seats అంటే ఏంటి అనేది వీడియో ఎండింగ్లో చెప్తా నేను. అండ్ ఇప్పుడు మనం MCom fee structure and scholarship ఎంత వస్తాయి అనేది చూద్దాము. అయితే నేను చెక్ చేసినంత వరకు Cpget సైట్లో మనకి కింద Cpget సైట్లో హోమ్ పేజ్లో కింద యూనివర్సిటీ వైజ్ కాలేజ్ లిస్ట్ అని ఉంటుంది. సో దానిపైన క్లిక్ చేస్తే మనకు అన్ని యూనివర్సిటీస్ నేమ్స్ డిస్ప్లేస్ అవుతాయి. మీకు ఏ యూనివర్సిటీ కావాలంటే ఆ యూనివర్సిటీ నేమ్ పైన క్లిక్ చేస్తే ఆ యూనివర్సిటీలో మీ కోర్స్ ఉందా లేదా, ఎంకామ్ ఉందా లేదా, ఎంకామ్ ఉంటే Regular సీట్స్ ఉన్నాయా, Self Finance seats ఉన్నాయా, ఉంటే ఎన్ని ఉన్నాయి, ఓకేనా, ఫీ స్ట్రక్చర్ ఎట్లా ఉంది, ఎక్కడెక్కడ ఉంది, యూనివర్సిటీలో ఉందా, మెయిన్ క్యాంపస్లో ఉందా, సబ్ క్యాంపస్లో ఉందా, గవర్నమెంట్ కాలేజెస్లో ఉన్నాయా, లోకల్ ప్రైవేట్ కాలేజెస్లో ఉన్నాయా అనేది మీకు క్లారిటీ వస్తుంది. అయితే నేను నోటీస్ చేసినంత వరకు మాక్సిమం నాకు Self Finance సీట్సే కనబడ్డాయి. అండ్ అందుకే నేను ఇక్కడ MCom self finance fee structure ఎట్లా ఉంటుంది, ఫీ స్కాలర్షిప్ ఎంత వస్తుంది అనేది చూద్దాం. ఇక్కడ Self Finance వాళ్ళకి, ఎంకామ్ వాళ్ళకి థర్టీ థౌజండ్ ప్లస్ ఉంటుంది ఫీ. ఒక ఇయర్కి ముప్పై వేల ప్లస్ ఫీ ఉంటుంది పర్ ఇయర్. సో దాంట్లోంచి thirty two thirty three thousand అట్లా ఉంటుంది. దాంట్లోంచి ఒక twenty five thousand twenty six thousand మనకి స్కాలర్షిప్ అయితే వస్తుంది. Every year twenty five thousand twenty six thousand వస్తుంది. సో ఇంకెంత ఉంటుంది ఫీజు అంటే ఇంకొక సిక్స్ థౌజండ్ లేదా ఒక సెవెన్ థౌజండ్ రూపీస్ ఇంకొక డ్యూ ఉంటుంది. ఒక ఇయర్కి ఇంకొక six thousand seven thousand due ఉంటుంది అన్నట్టు. సో ఈ డ్యూ ఏదైతే ఉంటుందో మీరు ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత, ఫస్ట్ ఇయర్ అయిపోయినాక ఈ డ్యూ క్లియర్ చేసుకోవచ్చు. లేదంటే మీకు ఫస్ట్ ఇయర్ స్టార్టింగ్లోనే అడ్మిషన్ టైంలోనే ఒక five thousand to ten thousand rupees deposit అయితే చేయించుకుంటారు యూనివర్సిటీ వాళ్ళు, కాలేజెస్ వాళ్ళు. అన్ని యూనివర్సిటీస్ చేయించుకోవు, బట్ స్పెసిఫిక్గా కొన్ని యూనివర్సిటీస్ ఉంటాయి, వాళ్ళు అయితే చేయించుకుంటారు. సో మీరు అట్లా ఫస్ట్ ఇయర్ కొంత అమౌంట్ డిపాజిట్ చేసుకోవాలి. మళ్ళీ సెకండ్ ఇయర్కి కూడా thirty thousand plus fee structure ఉంటుంది. సో మళ్ళీ దాంట్లో మీకు twenty five twenty six thousand scholarship amount తీసేస్తే ఇంకెంత అమౌంట్ రిమైనింగ్ ఉంటుందో అది కూడా మీరు సెకండ్ ఇయర్, ఫస్ట్ ఇయర్కి సెకండ్ ఇయర్కి అట్లా మీరు ఫీ పేమెంట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది.
అండ్ నెక్స్ట్ ఎంఎస్సి కోర్సెస్ చూద్దాము. సో ఎంఎస్సిలో కూడా మనకు కొన్ని కోర్సెస్ ఎట్లా ఉంటాయి అంటే regular plus self finance seats ఉంటాయి. ఇప్పుడు ఎంఎస్సి జువాలజీ ఉంది. ఎంఎస్సి జువాలజీలో Regular సీట్స్ ఫార్టీ ఉంటాయి, Self Finance seats ఒక ట్వంటీ ఉంటాయి. అదే కొన్ని కోర్సెస్ ఉంటాయి ఎట్లా అంటే బయోటెక్నాలజీ, ఎంఎస్సి బయోటెక్నాలజీ ఉస్మానియా యూనివర్సిటీలో ఉంది. సో మొత్తం Self Finance కోర్సే, అందులో Regular సీట్ లేదు. Self Finance కోర్స్ కాబట్టి కొంత అమౌంట్ స్కాలర్షిప్ వస్తుంది, ఇంకా కొంత అమౌంట్ మనం పే చేసుకోవాలి. ఫస్ట్ ఎంఎస్సి Regular కోర్సెస్ చూద్దాము. సో ఎంఎస్సి Regular సీట్స్ ఏవైతే ఉంటాయో ఫస్ట్ ఇయర్కి twenty one thousand rupees fee ఉంటుంది, twenty one thousand eight hundred rupees ఉంటుంది. సెకండ్ ఇయర్కి కూడా మళ్ళీ course fee twenty one thousand eight hundred rupees ఉంటుంది. సో రెండు సంవత్సరాలకు కలిపి మనకు forty two forty three thousand అవుతుంది. అంటే పైన eight hundred eight hundred రూపాయి రూపీస్ కూడా కలుపుకుంటే ఫార్టీ త్రీ థౌసండ్ అవుతుంది. సో ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో ఎంత స్కాలర్షిప్ వస్తుంది అంటే ట్వంటీ వన్ థౌసండ్ వస్తుంది స్కాలర్షిప్. ఓకేనా? Twenty one thousand regular fee ఉంది కదా ఫస్ట్ ఇయర్కి, మళ్ళీ సెకండ్ ఇయర్కి కూడా ట్వంటీ వన్ థౌసండ్ కదా. సో ఫస్ట్ ఇయర్లో ట్వంటీ వన్ థౌసండ్, సెకండ్ ఇయర్లో ట్వంటీ వన్ థౌసండ్, మొత్తం twenty one twenty one thousand government regular seats వాళ్ళకి స్కాలర్షిప్ అయితే ఇస్తుంది. కాబట్టి ఇక్కడ Regular సీట్స్ ఎవరికైతే వస్తాయో ఎంఎస్సి కోర్సెస్లో Regular సీట్ వచ్చిన వాళ్ళు ఒక్క రూపాయి కూడా మీరు ఫీ పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు కాలేజ్లో కానీ యూనివర్సిటీలో కానీ. అదే ఇప్పుడు Self Finance కోర్సెస్ చూడండి. ఇప్పుడు సపోజ్ ఎంఎస్సి జువాలజీ చెప్పిన నేను ఇంతకుముందు, ఎంఎస్సి జువాలజీలో ట్వంటీ వన్ థౌసండ్ ఉంటుంది రెగ్యులర్కి. అదే ఎంఎస్సి జువాలజీలో Self Finance వచ్చిన స్టూడెంట్కి థర్టీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది. మరి ఈ థర్టీ ఫైవ్ థౌసండ్లోంచి స్కాలర్షిప్ ఎంత వస్తుంది అంటే ట్వంటీ థౌసండ్ వస్తుంది. థర్టీ ఫైవ్లోంచి ట్వంటీ థౌసండ్ వస్తుంది, ఒక వెయ్యి రూపాయలు అటు ఇటుగా twenty thousand per year scholarship వస్తుంది. సో ఇంకా fifteen thousand rupees self finance student thirty five థౌసండ్లోంచి twenty thousand scholarship పోతే మిగిలిన ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ ఒక సంవత్సరానికి ఆ కాలేజీలో కోర్సు ఫీజు పేమెంట్ చేసుకోవాలి. అది కాలేజీ అయినా యూనివర్సిటీ అయినా సబ్ క్యాంపస్ అయినా. సో ఒక సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు కట్టుకోవాలి. మళ్ళీ సెకండ్ ఇయర్ కూడా అంతే ఉంటుంది. థర్టీ ఫైవ్లోంచి ట్వంటీ థౌసండ్ స్కాలర్షిప్ వస్తే ఇంకో ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ మళ్ళీ కోర్స్ ఫీజు కట్టుకోవాలి. సో మొత్తం ఒక self finance student, self finance science student thirty thousand rupees course fee two ఇయర్స్కి పేమెంట్ చేస్తున్నాడు. నేను మీకు కంపేర్ చేసి ఒకసారి చెప్తా, క్లియర్గా వినండి. ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు, ఎంఎస్సి జువాలజీ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిర్రు. సో ఒకరికి Regular సీట్ వచ్చింది, ఒకరికి Self Finance సీట్ వచ్చింది, ఉస్మానియా యూనివర్సిటీలోనే వచ్చింది. సో Regular సీట్ వచ్చిన స్టూడెంట్ టూ ఇయర్స్ మొత్తం మీద ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా కోర్స్ ఫీజు కట్టడు, ఎందుకంటే Regular సీటు మొత్తం స్కాలర్షిప్ ఇచ్చేస్తుంది గవర్నమెంట్. అదే సెల్ఫ్ ఫినాన్స్కి ఫీ స్ట్రక్చర్ ఎక్కువ ఉండటం వల్ల సో ఓన్లీ ట్వంటీ థౌసండ్ మాత్రం స్కాలర్షిప్ వస్తుంది, మిగిలిన ఫిఫ్టీన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ అంటే టూ ఇయర్స్కి కలిపి థర్టీ థౌసండ్ రూపీస్ ఒక science student, science self finance student ఇంత ఫీ పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో నేను అందుకే Cpget ఎంట్రన్స్ ఎగ్జామ్ స్టార్ట్ కాకముందే ప్రిపరేషన్ టైంలో చదవండి చదవండి, మంచిగా చదివితే పైసలు మిగులుతాయని చెప్పిన నేను. అయితే ఈ Self Finance seats ఎవరికి ఇస్తారు అంటే ఎవరికైతే ర్యాంక్ ఎక్కువ ఉంటుందో. సో ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు ఇద్దరు స్టూడెంట్స్ ఒకే కోర్స్ ఎగ్జామ్ రాసిర్రు, కాకపోతే ఒకరికి మంచి ర్యాంక్ వచ్చింది, హండ్రెడ్ లోపు ర్యాంక్ వచ్చింది, ఫిఫ్టీ లోపు ర్యాంక్ వచ్చింది, ఇంకొక స్టూడెంట్కి హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అట్లా వచ్చింది ర్యాంకు. సో ఇద్దరిది ఒకే కోర్స్ అయినా కూడా ఒకరికి Regular సీట్ ఇస్తే ఇంకొకరికి Self Finance సీట్, ఎక్కువ ర్యాంక్ ఉండటం వల్ల Self Finance సీట్ వస్తుంది.
అండ్ అట్లనే ఎన్ఐక్యూ కోటా అంటే తెలంగాణ అండ్ ఆంధ్ర స్టూడెంట్స్ కాకుండా అదర్ స్టేట్స్ మణిపూర్, బీహార్, మహారాష్ట్ర ఇట్లా అట్లా అదర్ స్టేట్స్ ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా Self Finance seats ఇస్తారు. And non non local candidates అంటే తెలంగాణ స్టూడెంట్స్ కాకుండా అదర్ అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉంటారు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి నాన్ లోకల్ క్యాండిడేట్ కింద, నాన్ లోకల్ కోటా కింద వాళ్ళకు కూడా Self Finance seats ఇస్తారు. అండ్ అట్లనే ఎవరి దగ్గర అయితే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండదో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇప్పుడు ఇప్పుడు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగింది కదా మొన్న, సో ఈ ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఎవరి దగ్గర అయితే latest income two thousand twenty five income certificate ఉండదో సో వాళ్ళకు కూడా Self Finance సీట్సే అలాట్ చేస్తారు. అండ్ అట్లనే ఎవరి పేరెంట్స్ అయితే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళకి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండదు కాబట్టి సో గవర్నమెంట్ ఎంప్లాయీ స్టూడెంట్స్కి చిల్డ్రన్కి కూడా Self Finance seats allot చేస్తారు. వాళ్ళు కూడా ఇప్పుడు చెప్పినట్టు కోర్స్ ఫీజు ఉంటుంది వాళ్ళకి కూడా. అండ్ Self Finance వాళ్ళకి అండ్ పేమెంట్ సీట్ల వాళ్ళకి హాస్టల్స్ అలాట్ చేస్తారు. ఆ యూనివర్సిటీ కానీ యూనివర్సిటీ సబ్ క్యాంపస్లలో కానీ హాస్టల్స్ ఇవ్వరా అంటే ఇస్తారు, వాళ్ళకి కూడా ఇస్తారు. రెగ్యులర్కి, సెల్ఫ్ ఫినాన్స్కి, Payment seats అన్నింటికి హాస్టల్ సీట్స్ అయితే ఇస్తారు, అట్లా ఏం లేదు. కాకపోతే ఫస్ట్ Regular వాళ్ళకి సీట్స్ ఇచ్చిన తర్వాతే మిగిలిన సీట్స్ Self Finance వాళ్ళకి అలాట్ చేస్తారు. అండ్ ఇక్కడ ఫీ స్ట్రక్చర్ మీరు చూడొచ్చు. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఏం కాదండి హాస్టల్, అది యూనివర్సిటీ అయినా యూనివర్సిటీ సబ్ క్యాంపస్లో అయినా అది ఏ యూనివర్సిటీ అయినా కాకతీయ, ఉస్మానియా, శాతవాహన ఏదైనా కానీ ఫీ స్ట్రక్చర్ ఉంటుంది. మళ్ళీ హాస్టల్కి కూడా ఫీ పేమెంట్ చేసుకోవాలి. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఒక సంవత్సరానికి eight thousand one sixty rupees ఉంటుంది. బీసీ క్యాండిడేట్స్కి nine thousand one sixty rupees ఉంటుంది. అదే ఓసీ క్యాండిడేట్స్కి టెన్ థౌజండ్ రూపీస్ ఉంటుంది. సో ఇట్లా ఇది ఒక సంవత్సరం ఫీ స్ట్రక్చరే. హాస్టల్లో మీకు ఫుడ్ బెడ్ కావాలి అంటే ఈ డిపాజిట్ ఏదైతే కనిపిస్తుందో కేటగిరీ వైజ్, సో ఈ డిపాజిట్ మీరు ఇయర్లీ చేసుకోవాలి, సంవత్సరానికి ఒకసారి చేసుకోవాలి. మళ్ళీ ఫస్ట్ ఇయర్ ఒకసారి చేసుకుంటే సెకండ్ ఇయర్ కూడా ఈ డిపాజిట్ అమౌంట్ అయితే మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ కొంతమందికి డౌట్ రావచ్చు, ఇప్పుడు రెగ్యులర్కి Self Finance స్టూడెంట్స్కి అందరికీ కూడా అంటే ఒక కోర్సులో regular students self finance students ఉంటే సో అందరికీ ఒకే ప్రొఫెసర్ ఒకే క్లాస్ రూమ్లో కూర్చోబెట్టి క్లాస్ చెప్పినప్పుడు ఇట్లా regular seats, self finance seats, payment seats అని ఇట్లా వేరు చేయడం ఎందుకు, అన్ని Regular సీట్సే పెట్టొచ్చు కదా అని మీకు కొంచెం డౌట్ వచ్చి ఉంటుంది, ఎవరికి ఒక్కరికైనా డౌట్ వచ్చి ఉంటుంది కదా. సో నేను దాన్ని క్లారిటీ ఇస్తా. సో మన యూనివర్సిటీస్ అనేవి ఇప్పుడు గవర్నమెంట్ యూనివర్సిటీస్, ఇవి ఇవి ప్రైవేట్ యూనివర్సిటీస్ కాదు. సో గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తక్కువ వస్తాయి మనకి. గవర్నమెంట్ నుంచి ఓన్లీ వచ్చే ఫండ్స్ ఏవైతే ఉంటాయో యూనివర్సిటీస్కి అవి టీచర్లకి అంటే ప్రొఫెసర్స్కి జీతాలు ఇవ్వటానికి అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్కి జీతాలు ఇవ్వటానికి ఇట్లా వీటికే గవర్నమెంట్ ఇచ్చే ఫండ్స్ సరిపోతాయి. అండ్ మరి ఇప్పుడు గవర్నమెంట్ జస్ట్ ఫండ్స్ దేనికి ఇస్తుంది, ఈ జీతాలు ఇవ్వడానికి మాత్రమే ఇస్తుంది. మరి ఇప్పుడు యూనివర్సిటీ ఎట్లా నడవాలి కదా? సో యూనివర్సిటీ నడవాలి అంటే యూనివర్సిటీ మేనేజ్మెంట్ ఏం చేస్తుంది అంటే ఇట్లా కొన్ని సీట్స్ Regular పెడుతుంది, కొన్ని సీట్స్ Self Finance పెడుతుంది. అండ్ ఈ Self Finance పేమెంట్స్ ఏవైతే ఉంటాయో ఫీ పేమెంట్స్, ఈ ఫీ పేమెంట్స్ మీద యూనివర్సిటీ అనేది నడుస్తూ ఉంటుంది అన్నమాట. సో ఇట్లా యూనివర్సిటీని నడిపించడం కోసం self finance and payment seats అని ఇట్లా పెడతారు. అయితే నేను వీడియో స్టార్టింగ్లో చెప్పినా కదా ఈ మూడింటికి డిఫరెన్స్ చెప్తా అని. సో Regular సీట్స్ అంటే మీకు క్లారిటీ వచ్చింది, అండ్ Self Finance seats అంటే కూడా మీకు ఏందో అర్థమైంది. మరి ఇప్పుడు Payment seats అంటే ఏంది? Payment seats అన్నా Self Finance సీట్ అన్నా రెండు ఒకటే.
రెండు ఒకటే. సో రెండింటికి పెద్ద తేడా ఏం లేదు, రెండింటికి సేమ్ ఫీ స్ట్రక్చర్ ఉంటుంది, రెండింటికి same same amount scholarship government ఇస్తుంది. సో రెండింటికి తేడా ఏం లేదు. Self Finance అన్నా Payment సీట్ అన్నా రెండు ఒకటే, కాకపోతే జస్ట్ పేర్లు వేరు అంతే, పేర్లు మాత్రమే వేరు. కాకపోతే రెండింటికి ఫీ స్ట్రక్చరు ఇచ్చే స్కాలర్షిప్ అమౌంట్ రెండు సేమ్. సో అర్థమైందని అనుకుంటున్నా. నాకు నాకు వీలైనంత మంచిగా సింపుల్గా అర్థమయ్యేటట్టు లెక్కలతో సహా చెప్పిన. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా, ఏమైనా అర్థం కాకపోయినా కూడా కమెంట్ సెక్షన్లో అడగండి. Feel free to ask. So maximum me doubts అని నేను క్లియర్ చేస్తా, ఓకేనా మరి? And that's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. No noise, only voice.